నమస్కారం నా పేరు డాక్టర్ షగుఫ్తా నేను న్యాచురపతి డాక్టర్ని అసిడిటీ ప్రాబ్లం అండి చాలామందికి లేట్గా తినడం వల్ల కానీ లేదంటే ఏదైనా పడని ఫుడ్ తినడం వల్ల కానీ ఛాతి దగ్గర మంట రావడము లేదంటే విపరీతమైన తేన్పులు రావడము లేదంటే మనకి పేగుల ద్వారా కొద్ది గ్యాస్ రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది వీళ్ళు చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంటారు ఎన్ని వెళ్ళారనుకోండి ఏదైనా తిన్నాము అనుకోండి తిన్న వెంటనే ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు కూడా తేనుపులు విపరీతమైన తేనుపులు వస్తూ ఉంటాయి అది కూడా ఒక కైండ్ ఆఫ్ హెవీనెస్ ఉంటుంది చెస్ట్ దగ్గర చాలామంది నిద్రలో పట్టేస్తూ ఉండి నిద్రలో గ్యాస్ వల్ల వచ్చే చెస్ట్ పెయిన్కి చాలామంది కంగారు పడి ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా లేదంటే హార్ట్ ప్రాబ్లం అని చాలా చాలామంది ఇబ్బంది పడుతుంటారు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అనేది డెఫినెట్గా ఇట్ లీడ్స్ టు సో మెనీ వెరీ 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 కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ కాబట్టి ఎందుకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వస్తుంది అని గమనిస్తే ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఒక్కటంటాను చాలామందికి నాట్ ఓన్లీ గ్యాస్ట్రిక్ ఇష్యూ కాదు ఎన్నో రకాల కాంప్లికేటెడ్ ఇష్యూస్ రావడానికి మెయిన్ కారణం ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ మీరు బ్రేక్ఫాస్ట్ సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయాలి మనం టెన్కి తిన్నాము లెవెన్కి తిన్నాము లంచ్ టూ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి తిన్నాము డిన్నర్ టెన్ ఓ క్లాక్కి తిన్నామంటే రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ కదా మనం ఏ టైంకి తింటున్నామో ఆ టైంకి మన బాడీలో ఆర్గాన్స్ పని చేయవండి నేను ఏమంటే పాంక్రియాస్ ఉంటుంది మన వాడలో మనకి గ్రంథులు తెలుసు కదా పాంక్రియాటిక్ గ్రంథి ఉంటుంది ఆల్బడర్ గ్రంథి ఉంటుంది ఈ రెండు మార్నింగ్ ఫ్రెష్ జ్యూస్ని సీక్రేట్ చేసి స్టమక్లోకి వేస్తాయి ఆ ఫ్రెష్ జ్యూస్ ఉన్నప్పుడు స్టమక్లోకి మంచి ఫ్రెష్ ఫుడ్ వేసామనుకోండి రెండు డైజెషన్ అవుతాయి ఆ ఫ్రెష్ జ్యూస్ ఎప్పుడు సీక్రేట్ అవుతుంది మార్నింగ్స్ బై సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ నైన్ మధ్యలో మంచి జ్యూస్ ఉంటుంది ఆ టైం ఫ్రెష్ ఉన్నప్పుడు మనం మంచి ఫ్రెష్ ఫుడ్ లైక్ ఇడ్లీ కానీ ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి ఈ రెండు రెండు కంబైండ్ అయ్యి ఈజీ డైజెషన్ అవుతుంది ఈజీ బ్లడ్ ఈజీ ఇక్కడ ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది మీరు రెగ్యులర్గా తిన్నారనుకోండి ఆ పసిరిపోద్ది ఆ పులిసిపోద్ది ఆ జ్యూస్ అంతా అంటే దానికి కూడా ఒక లైఫ్ ఉంటుంది ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ఒక టూ నైన్ నైన్ థర్టీ తిన్నాం అనుకోండి ఆ ఫ్రెష్ గ్యాస్ట్రిక్ మనం మన డైజెస్ట్ జ్యూస్ కొద్దిగా ఉపరణం స్టార్ట్ అయితే ఈ పులుస్తున్నప్పుడు ఎంత ఫ్రెష్ ఫుడ్ గోరువే మనం మంచిగా వేడివేడి ఫుడ్ వేసినా కూడా ఈ రెండు కంబైండ్ అయ్యి పసర్లా కన్వర్ట్ అయ్యి ఆ పసరు వల్ల మీకు తేనుపులు రావడం గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతూ ఉంటుంది లంచ్ టైంకి లంచ్ తినాలి బై ట్వెల్వ్ థర్టీ టు వన్ థర్టీ మొదలు లంచ్ చేయాలి బై సిక్స్ కల్లా డిన్నర్ చేయాలి సూర్యాస్తమం అవ్వడానికి ముందే డిన్నర్ చేయాలి ఎందుకు చెప్తాం ఇవన్నీ చేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే ఉండదు చాలామంది మా దగ్గరికి వస్తుంటారు బరువు చూడడానికి చాలా తక్కువే ఉంటారు వెయిట్ మిషన్లో కానీ బరువు చూస్తే బెలూన్ లాగా ఉబ్బిపోయి ఉంటుంది వెయిట్ వెయిట్ లాస్కి వస్తుంటారు అంటాను మీరు కరెక్ట్ టైంకి రండి ఒక టవల్ని తడిపి పొట్ట మీద వేసుకోండి పది రోజుల తర్వాత రండి మీ బరువు అంతా పోయి ఉంటుంది బ్లోటింగ్ అంతా బ్లోటింగ్ పోయి ఉంటుంది స్పెషల్లీ గ్యాస్టిక్ ప్రాబ్లం పోయి ఉంటుందని చెప్తాను బెస్ట్ థింగ్ అండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ బ్లోటింగ్ కానీ యాసిడ్ రిఫ్లెక్సెస్ అంటే మనం తిన్న వెంటనే పైన నుంచి మనకి ఇప్పుడు స్పింటర్ అని ఉంటుంది ఇప్పుడు స్టమక్ ఉంటుందా ఈసోఫేగస్ ఉంటుందా మధ్యలో స్పింటర్ ఉంటుంది అది ఎప్పుడైతే ఎలాసిటీ కొద్దిగా లూజ్ అవ్వడం వల్ల స్టమక్లో ఉన్న యాసిడ్స్ అన్ని పైకి తమ్ము ఉంటాయి దానివల్ల తేనుపులు వస్తుంటాయి మనకి అది విపరీతమైన తేనుపులు రోజుకు అలా కౌంట్లెస్ తేనుపులు వస్తుంటాయి అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి స్టమక్ని ఈసోఫేగస్ మధ్యలో ఉన్న స్పింటర్ని హెల్తీగా ఉంచాలి అంటే మనము టైంకి ఫుడ్ తినాలి ఓవర్గా తినేయద్దు ఇప్పుడు ఏం చేస్తామంటే బ్రేక్ఫాస్ట్ బై టెన్ కల్లా లేట్ అయిపోయింది కదా టెన్కి అరే ఇంకా టెన్కి తిన్నాం కదా అసలు టెన్ తినడమే రాంగ్ టెన్కి తింటున్నాం అని చెప్పి ఓవర్లోడ్ చేస్తా ఉంటాం నాలుగైదు ఇడ్లీలు తినడము ఇంత పచ్చడి వేసుకొని తినడము దానివల్ల ఓవర్ హెవీనెస్ అయిపోతుంది దానివల్ల ఆ బ్లోటెడ్ అంతా పసరిలాగా ఫామ్ అయిపోయి కొంతమంది తిన్న వెంటనే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు నువ్వులా పడుతుంటుంది కొంతమందికి సో ఖచ్చితంగా ఆ ప్రాబ్లం బికాస్ ఆఫ్ ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వస్తుంటుంది కాబట్టి హెల్తీగా టైంకి తింటే అసలు అది కూడా లిమిట్గా తినాలి నేను ఒకటే చెప్తాను చాలామందికి స్టమక్ ఎంత ఉంటుంది అది చేయదు ఉంటుంది ఇంతేనండి మన స్టమక్ దీనికి ఎంత వేయగలుగుతాం ఫుడ్ లిమిట్గా ఒక లిమిట్గా వేస్తే సరిపోద్ది లిమిట్ దాటేసామనుకుని ఏమవుతుంది అదేమవుతుంది పొట్టలో గొంతు వరకు వచ్చేసి బయటకు వచ్చేస్తుంది మనకు కొద్దా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని కొని తెచ్చుకునే సమస్య అంటనే అయితే నిజంగా కొని తెచ్చుకునే సమస్యల్లో మెయిన్ సమస్య అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే బికాస్ ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ అదొక్కటి సెట్ చేసుకోండి అంటే విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ఒక చిన్న టవల్ని తడిపేసి బాగా పెట్టేసి కడుపు అంతా కవర్ అయ్యేలాగా ఒక క్లాత్ని కట్టేసుకోవచ్చు లేదంటే తడి క్లాత్ వేసుకోండి పది నిమిషాలు దాంతోపాటు ఒక వన్ లీటర్ వాటర్లో పావు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పది పదిహేను ఆకులు పుదీనా వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని పెట్టుకొని కొద్ది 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 తాగుతూ ఉండండి బ్రహ్మాండగా పనిచేస్తుంది మీరు గమనించి చూడండి జీరా పుదీనా వాట మనం రెగ్యులర్గా తాగితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోయి బ్లోటింగ్ అంతా కంట్రోల్ అవుతుంది మనకి బెస్ట్ రెమెడీ అండి టైంకి తినండి జీరా పుదీనా వాటర్ ప్లెయిన్ వాటర్తో పాటు జీరా పుదీనా వాటర్ తాగండి అండ్ తొందరగా లేచి కొద్దిగా మనము అసిడిటీని కంట్రోల్ చేసే యోగాసనాలు కూడా ఉంటాయి మీకు తెలుసా యోగాలో కూడా థెరపెటిక్ యోగా ఉంటుంది లైక్ థెరపెటిక్గా మనకున్న సమస్యను బట్టి మనం చేయాలి కొంతమంది బ్యాక్ పెయిన్ వాళ్ళు ఇది అది చేద్దండి ఫార్ బెండింగ్ చేద్దండి అంటారు అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా కొన్ని ఆసనాలు ఉంటాయి కొన్ని ప్రాణాయామాస్ ఉంటాయి నేను రీసెంట్గా ఒక వీడియోలో చేశాను అది క్లుప్తంగా చేశాను అది చేసుకుంటే బెస్ట్ థింగ్ మీకు సో కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది కొన్ని తెచ్చుకున్న సమస్య ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్ దాన్ని కరెక్ట్ చేసుకోండి జీరా పొదిన వాటర్ని మరిగించుకొని తాగండి విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనిపించినప్పుడు పులుపులు అవాయిడ్ చేయండి మీరు బాగా గమనిస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలో చింతపండు తినడం వల్ల కొంతమంది గ్యాస్ పట్టేస్తూ ఉంటుంది తొందరగా గ్యాసెస్ ఫామ్ అవుతుంటాయి లెమన్ తిన్న అస్సలు పడదు కొంతమంది ఆరెంజెస్ తిన్నా పడదు కొంతమంది ఇంత టీ కాఫీ తాగినా కూడా బేసికల్లీ వచ్చే సమస్యే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి కారణం ఎక్కువగా హెవీగా టీ కాఫీ తాగేవాళ్ళు కాబట్టి టీ కాఫీస్ అలవాటు ఉంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంప్లీట్గా అవాయిడ్ చేయండి కొన్ని రోజులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గేంత వరకు పులుపులు కొద్దిగా అవాయిడ్ చేయండి పల్చటి మజ్జిగ తాగచ్చు కానీ గడ్డ పెరిగేసుకుంది అయినా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది సో వీటన్నిటిని కొన్ని కొన్ని మనకు సెట్ కానప్పుడు కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి మనం ఒక క్రమశిక్షణలో టైంకి తినడం పొట్ట మీద తీసుకోవడం జీరా పుదీనా వాటర్ తాగడం అండ్ స్పెషల్లీ చెప్తున్నాను ఈ పాయింట్ మర్చిపోవద్దు థెరపెటిక్ యోగాలు కొన్ని కొన్ని లైక్ అనులోమ విలోమ ప్రాణాయామాలు నాడి శుద్ధి ప్రాణాయామ దాని తర్వాత చిన్న చిన్న వామప్స్ చేసుకోవడం పొట్టని ఇటు అటు క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ చేయడము సో చిన్న చిన్న ఈ ఆసనాస్ చేసుకుంటుంటే మనకి ఆ బ్లోటింగ్ తగ్గుతుంది ఆ పేగుల్లో ఏదైనా చాలా మందిలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందంటే గమనిస్తే ఎయిటీ పర్సెంట్ పేగుల్లో కూడా ప్రాబ్లం ఉంటుంది మోషన్ కూడా సాఫ్ అవ్వదు వీళ్ళకి మోషన్ సాఫ్ అవ్వడానికి అండ్ గట్ హెల్తీగా ఉండడానికి పొట్ట ఫ్రీగా ఉండాలి చాలా ఇంపార్టెంట్ పొట్ట ఫ్రీగా ఉండాలంటే మనం టైంకి ఫుడ్ తినాలి పొట్ట మీద తడికిలా తీసుకోవాలి జీరా పుదీనా వాటర్ తాగాలి మనకి ఏవైతే సెట్ అవ్వవో అవి మనం కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి లైక్ ఎలాగా నేను చెప్పాను ఇప్పుడే మనం పులి పువ్వులు కొద్దిగా టీ కాఫీలు కొద్దిగా గట్టి కర్డ్ తినడం ఇవన్నీ కొన్ని రోజులు అవాయిడ్ చేసి తర్వాత క్రమంగా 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 పది పదిహేను రోజుల తర్వాత మీరు జీరా పుదీనా వాటర్ తాగడము అంటే పొట్ట మీద ఇట్లా తీసుకోవడము కొద్దిగా తొందర పడుకోవడము తొందర లేగడము చిన్న చిన్న ఆసనాలు చేసుకుంటుంటే మీకు పర్మనెంట్గా వెళ్ళిపోతుంది ఈ ప్రాబ్లం వితౌట్ సింగల్ మెడిసిన్ సో దాని తర్వాత మీరు మీరు ఏవైతే వద్దన్నామో ఆ ఫ్రూట్స్ కానీ ఆ ఫుడ్ తిన్నా కూడా మీకు ఇబ్బంది లేకుండా హెల్తీగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా చెప్పిందండి పర్ఫెక్ట్గా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం